అందరికీ నమస్కారం మిత్రులారా, నేను మీ ఎనుముల revanth reddy, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని. ఎందుకు ఇన్నిసార్లు నేను ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నా అంటే నన్నెవ్వరు ముఖ్యమంత్రి లెక్క గుర్తిస్తలేరు. రాష్ట్రం ఏర్పడి ఏడాది దాటిపోయినా కూడా ఇంకా ఆరు గ్యారెంటీలు అమలు కాలేదన్న సంగతి నాకు తెలుసు. ఈ రాష్ట్రానికి పెద్దగుండి నడిపించుడు నాతోని అయితలేదు. అసలు నాకు ఏం చేయాలో కూడా అర్థమైతలేదు మిత్రులారా. పోయిన పదేళ్లు కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చిండు చూడు, ఆయనకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. నిజమే, ఒక ముఖ్యమంత్రిగా నేను విఫలమైన అన్న సంగతి నాకు తెలుస్తున్నది. నన్నేం చేయమంటారు మిత్రులారా? నా పెత్తనమేమీ ఉండదు, పెత్తనమంతా ఢిల్లీ పెద్దల దగ్గరుంది. రైతు బంద్ ఇయ్యకుండా రైతుల నోట్ల మన్ను కొడుతున్నా. షాదీ ముబారక్ ఇస్తలేనని పేదోళ్ళు నాకు శాపనార్థాలు పెడుతున్నారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యలేదని మండిపడుతున్నారు. ఏది ఏమైనా ఈ విషయంలో కేసీఆర్ గారు ప్రజలకు న్యాయం చేసిండు. నిజం చెప్పాలంటే మిత్రులారా, మా మంత్రులు కూడా నా మీద గుస్సా మీద ఉన్నారు. నిన్నగాక మొన్న వచ్చి సీఎం అయ్యిండు, ఎప్పటికెల్లో మేం కాంగ్రెస్ పార్టీలో ఉన్నామని గులుగుతున్నారు. ఇప్పటిదాకా నేను మినిస్టర్గా కూడా చేయలేదు. సీదా తీసుకొచ్చి ముఖ్యమంత్రి కుర్చీలో మీరు కూర్చోబెడితే నాకు ఏం చేయాలో సమజైతలేదు. జెడ్పీహెచ్ స్కూల్లో చదివినోన్ని దావోస్ పోయి ఇంగ్లీష్లో మాట్లాడమంటే నేనేం చేయను చెప్పుర్రి. హైదరాబాద్లో డిగ్రీ పట్టా పొందినోన్ని నేషనల్ మీడియా ముందు మాట్లాడమంటే నేనేం మాట్లాడను. మిత్రులారా, ఇక ఇన్ని రోజులు ఆగిర్రు కాబట్టి ఇంకో మూడేళ్ళు ఓపిక పట్టుర్రి. నాకు తెలుసు మీకంత ఓపిక ఉండదని, కానీ తప్పదు. ధన్యవాదాలు మిత్రులారా. నేను మీ ఎనుముల revanth reddy, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి.
అయిపోయి.